హాయ్ అండి. ఈరోజైతే స్కూల్ ఉదయాన్నే లేచానండి. లేచేసి ఇంటి మాపు అయితే చేసేసుకున్నాను. ఇవ- ఇవాళ కార్తికేయుడు పూజ అండి, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకుంటాము. అందువల్ల ఇవాళ మాప్ అయితే పెట్టేసుకున్నాం. మాప్ పెట్టేసుకున్నాక దేవుడి పూజ చేసేసుకున్నాము. ఇంట్లో వంట పని అన్న కంప్లీట్ చేసేసుకుని మా దేవుడి పూజ చేసేసుకుని అయితే తొందరగా రెడీ అయిపోయి నైన్ అయ్యేసరికల్లా దేవుడి గుడికి వెళ్ళిపోవాల్సి వస్తుందండి. అక్కడికి వెళ్ళొచ్చేసాను. దేవుడి గుడికి వెళ్ళేసి పాలు అయితే ఇచ్చేసానండి, ఇంకేమి ఇవ్వలేదు. దేవుడి గుడికి అయితే మాత్రం పాలు కొన్ని పువ్వులు పట్టుకెళ్ళి ఇచ్చేసాను. పైనుంచి దండం పెట్టేసుకుని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. స్కూల్కి వెళ్ళిపోతూ దారిలో ఆగి పిల్లల గురించి పిలిచాను. వాళ్ళ పేరెంట్స్ అయితే తీసుకొస్తానన్నారు ఒక ఇద్దరిని. సరే అని చెప్పేసి స్కూల్కి వచ్చేసి లాక్ తీసి కూర్చొని మళ్ళీ ఫోన్ చేశానండి పేరెంట్స్కి. ఒక్కొక్కరికి ఫోన్ చేస్తే ఒక ఆవిడైతే కనుక ఈరోజు అయితే మధ్యాహ్నం వరకు ఉంచేయాలండి అని చెప్పేసి అన్నారు. మధ్యాహ్నం వరకు ఉంచేయాలంటే పిల్లలు కదండి, చంటి పిల్లలు. నేను ఇంకా మధ్యాహ్నం నుంచి రికార్డ్ వర్క్ అది చెయ్యాలి కదా. అందువల్ల ఏం చేశానంటే, అమ్మ మధ్యాహ్నం నుంచి ఉంచడానికి అయితే ఆయా ఉంటే అలాగే ఉంచుదునమ్మ, ఆయా లేకపోవడం వల్ల నాకు ఉంచడానికి అవ్వదు, నెక్స్ట్ నుంచి నే ఆయా ఉన్నప్పుడు ఉంచేస్తాను. అందువల్ల పిల్లలందరూ ఉంటే మళ్ళీ ఈ వీళ్ళు కూడా వన్ టూ వెళ్తారు కదా, అందువల్ల నేను రికార్డ్ వర్క్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలంటే అవ్వదు కదమ్మా అని చెప్పేసి అన్నాను. అందువల్ల కొంతమంది అయితే తీ- మధ్యాహ్నం నుంచి వెళ్ళిపో తీసుకెళ్ళిపోతున్నారండి, వాళ్ళని ఇంట్లో పడుకోబెట్టుకుంటారు. అందువల్ల చెప్పేసి ఇంకా ఒక ఇద్దరు పిల్లల్ని మాత్రం నేను పెట్టుకొని చూడాలంటే కష్టం కదండి. అందువల్ల చెప్పి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళిపోయారు. నేను మిగతా వెళ్ళిపోయాక అదొకటే కాదండి, గిన్నెలు తోముకున్నాను. అవన్నీ కూడా వీడియోలో పెడతాను చూడండి. గిన్నెలు తోమి ఆ గదులన్నీ క్లీన్ చేసి పిల్లలు పాడేసిన ఆడుకుని పాడేసిన బొమ్మలన్నీ కూడా నేను మళ్ళీ అన్నీ ఎత్తి పెట్టుకొని అవన్నీ క్లీన్ చేసుకుని ఆరబెట్టుకొని స్టాకులు చూసుకొని స్టాక్ రిజిస్టర్లు అన్నీ రాసుకొని అవన్నీ చేసుకున్నాక మళ్ళీ నా బైక్ రిపేర్ వచ్చిందండి. బైక్ రిపేర్ కోసం బైక్ రిపేర్ చేయించుకోవడానికి వెళ్ళాను. అలానే ఫస్ట్ అయితే పెట్రోల్ బంక్ వెళ్ళాను. పెట్రోల్ బంక్లో పెట్రోల్ వేయించాను. మూడు లీటర్లు పెట్రోల్ వేయించేసాను. వేయించేసాక అక్కడి నుంచి మెకానిక్ షాప్కి వచ్చానండి. మెకానిక్ షాప్కి వస్తే అతనేమో రేపు రండి అని అంటున్నాడు. రేపు రావాలంటే మళ్ళీ ఏం వస్తాం బాబు అని చెప్పి అన్నాను. అలాగేనండి ఒక అరగంట పడుతున్నాను. సర్లే బాబు వెయిట్ చేస్తానని చెప్పేసి అన్నాను. ఈ లోపల బ్యూటీ పార్లర్కి అక్కడే ఉంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. ఎంతో ఇంకా అక్కడికక్కడే కదా టైం కలిసి వస్తుంది కదా అని. అక్కడి నుంచి అలాగా వచ్చేసరికి నా నా తర్వాత వచ్చారండి బైక్ వా ఒక ఇద్దరు మెకానిక్ చేయించుకోవడానికి. వాళ్ళు బళ్ళు అయితే చేస్తున్నారు. అప్పుడైతే నేను అన్నాను, బాబు ఆడవాళ్ళు ఇంటికి వెళ్ళాక పండగ టైం కదా, వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది, ఇంటికి వెళ్ళి దులుపుక అన్నీ దులుపుకోవాలి, శుభ్రాలు చేసుకోవాలి, నాకు కొంచెం ఆడవాళ్ళు బండి ఆఫ్ చేసే ఆఫ్ చేసేకి బాబు, మగవాళ్ళకైతే ఇంటికి వెళ్తే ఆడవాళ్ళు వండి పెట్టేస్తారు, మాకు అలా కాదు కదా, ఇంటికి వెళ్ళాక బోల్డు డబల్ పని ఉంటుంది అని చెప్పి అన్నానండి. సరే అని చెప్పేసి ఆ బండి వాళ్ళు కూడా ఆవిడకి చేసి పెట్టేయండి అని చెప్పి అన్నారు. ఆ బండి కూడా కంప్లీట్ అయిపోయాక అప్పుడు నా బండి అయితే చేశారండి. ఛార్జ్ ఎంత అన్నాను, యాభై రూపాయలు అన్నారు. ఎదర్ టైర్ అయితే కొంచెం ఇబ్బంది పడుతుందండి. మళ్ళీ నేను ఒకసారి ట్రయల్గా నడిపించాను. నడిపిస్తే అది చక్రం దగ్గర పట్టేసింది. పట్టేయడంతో బాబు చూడన్న ఇలా ఉంది అని అంటే మళ్ళీ వైర్లు అయ్యి ఇప్పి చూసారండి. ఇప్పి చూసాక అప్పుడు బాగుంది, ట్రయల్ అయ్యక్కర్ లేకుండా నేనే బండి డ్రైవ్ చేసుకొని అయితే మాత్రం ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చి కొంచెం టీ పెట్టుకొని తాగాను. తాగేసి ఇప్పుడైతే పువ్వు డాబా మీదకి వెళ్ళాను. డాబా మీదకి వెళ్ళి అయితే పువ్వులు కోసుకొచ్చేసాను. ఇంకోండి పువ్వులు అయితే కోసుకొచ్చాను. ఈ పువ్వులు అయితే ఇప్పుడు మాల కట్టాలి. ఓకేనండి. నెక్స్ట్ సాయంత్రం టిఫిన్లు అన్నీ చేశాక ఈ వీడియోని టూ డేస్లో అప్లోడ్ చేస్తాను. ఓకేనా అండి? ఓకే, బాయ్ అండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
ముందు పెట్టిన వీడియో అయితే కనుక ఉదయం చేసిందండి. ఇప్పుడైతే నేను నైన్ నైన్ ట్వంటీ కల్లా నేను స్కూల్కి అయితే దారిలోంచే వచ్చేసానండి. నైన్కి స్టార్ట్ అయ్యాను. నైన్ ట్వంటీ కల్లా పిల్లల ఇంటి దగ్గర ఉన్నాను. ఆ పిల్లల ఇంటి దగ్గర నుంచి పిల్లల్ని తీసుకుని వచ్చానండి. వచ్చి రాగానే ముందు ఎగ్స్ అయితే బాయిల్ చేసానండి. ఆ తర్వాత పప్పు కడుక్కొని నానబెట్టుకున్నాను. బియ్యం కూడా కడుక్కొని నానబెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ముందు మోటార్ వేసుకుని నీళ్ళు పట్టేసుకున్నాను. ముందుగానే ముందు రోజే నేను రూమ్స్ అవి క్లీన్ చేసేసుకుంటున్నాను కాబట్టి ఆ పని కొంచెం తగ్గుతుందండి, లేకపోతే తగ్గదు. ఆ తర్వాత పిల్లలకైతే రైమ్స్ చార్ట్స్లో ఉన్నవన్నీ కూడా చెప్పడం జరిగిందండి. అవి చెప్తూనే మళ్ళీ వంట చే వంట చేస్తున్నానండి. నెక్స్ట్ అయితే పిల్లలకి మాకు పేరెంట్స్ అయితే చాలా సపోర్ట్ చేస్తారండి. మదర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. కానీ ఏంటంటే పిల్లలు అంగన్వాడికి పంపించే పిల్లలు చూడండి, కడుపుతున్న దగ్గర నుంచి కడుపుతున్నప్పుడు థర్డ్ మంత్లో ఎంటర్ చేసుకుంటామండి. అప్పుడు సిక్స్ మంత్స్ అండి. తర్వాత మళ్ళీ బాలింత అయ్యాక సిక్స్ మంత్స్ అండి. అంటే ట్వెల్వ్ మంత్స్ రేషన్ తీసుకుంటారండి. అలానే త్రీ ఇయర్స్ బిడ్డకు కంప్లీట్ అయ్యే వరకు రేషన్ తీసుకుంటారు. మరి ఇన్ని రోజులు రేషన్ తీసుకుంటున్నారంటే ఆలోచించాలి కదండి స్కూల్కి పంపించాలని. అలానే ఈరోజు సాటర్డే అండి. నేను ఇది మార్నింగ్ అప్లోడ్ చేస్తాను ఈ వీడియోను. సాటర్డే ఈరోజు అయితే మాకు తెలిసిన ఆయన ఒక ఆయన వచ్చారండి. వాళ్ళ మనమని తీసుకొని స్కూల్కి వచ్చారు. ఆయన యాభై రెండు వేల యూరో కిడ్స్ అటండి. ఆ కాన్వెంట్లో జాయిన్ చేశారు వాళ్ళైతే. మరి ఆ అబ్బాయి పేరెంట్ అయితే మాత్రం ఎంఆర్ఓ గారటండి. ఆయన ఏలేశ్వరం ఎంఆర్ఓ గారు చేస్తారు. వాళ్ళకి మనీ కదా, అందువల్ల అక్కడ అంగన్వాడీకి అయితే నేను పంపించలేదండి. ఇక్కడ అంగన్వాడీలో చాలా బాగుందండి, పిల్లలది బాగా చెప్తున్నారని చెప్పి ఆయన చాలా సంతోషించారు. కాసేపు కూర్చోపెట్టారు. ఆ అబ్బాయి అయితే కనుక హైపర్ యాక్టివ్ అండి. ఆ వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేయలేదు, నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఆ బాబు ఎలా ఉన్నాడు ఏంటన్నదిను. ఇంకెక్కువ వీడియో అయితే నేను తీయలేదండి, ఎందుకంటే టైం సరిపోవట్లేదు నాకు. పిల్లలకి వర్క్స్ చేయించడం, అలానే వాళ్ళకి వండి వండి పెట్టడం, వచ్చిన స్టాకులు మళ్ళీ మదర్స్కి ఇచ్చుకోవడం, ఇవన్నీ నాకు ఎక్కువ హెవీగా వర్క్ వర్క్ ఉంటుందండి. అందువల్ల నేను ఎక్కువ వీడియోలు అయితే తీయలేదు.
ఈ పాప అయితే కనుక పిల్లలందరూ కూడా మంచిగా అన్ని వెహికల్స్ నేమ్స్, యానిమల్స్ నేమ్స్ అన్నీ కూడా చెప్తున్నారండి. ఆల్ఫాబెట్స్ నేను ఇంతకుముందు అయితే కాన్వెంట్లో టీచర్గా చేశానండి. అందువల్ల నాకు అనుభవం ఎక్కువగా, అంటే కాన్వెంట్లో చేసిన అనుభవంతో అయితే నేను బాగా చెప్తున్నాను. నా గొప్ప నేను చెప్పుకోకూడదు. అంటే ఇక్కడ కష్టపడే ఒక మాట చెప్తున్నానండి. కష్టపడ్డ వాళ్ళకంటే ఇప్పుడు రెండు చెట్లు ఉంటాయండి. ఒక చెట్టుకి కాయలు కాస్తాయి, ఒక చెట్టుకి కాయలు కాయవు. అప్పుడు మనం ఏ చెట్టును కొడతామండి? కాయలున్న చెట్టునే కదా కొడతాము. అలానే కాయలు లేని చెట్టును కొడతామా? ఎందుకులే అని వదిలేస్తాం. అలానే నాకే తగులుతూ ఉంటాయి ఇలాంటివన్నీను. ఇంత నిజాయితీగా చేసిన, ఇంత కష్టపడి చేసినా కూడా అని ఆయన అయితే ఈరోజు వచ్చి అమ్మ నీకు అవార్డు ఇవ్వచ్చు అమ్మ అని అన్నారు. వాళ్ళు ఇచ్చిన అవార్డు కన్నా మాటే కదండి మనకి. నాకైతే చాలా ఆనందం వేసిందండి. ఆ బాబుకి అయితే యాభై రెండు వేలు యాభై మూడు వేలు కానీ ఫీజు కడతారటండి యూరో కిడ్స్లోని. అయినా సరే ఆ అబ్బాయికి అంత ఇది కా లేదు, ఏమీ రాయట్లేదండి, అలా కూర్చుంటున్నాడంటే. ఇక్కడ ఏమన్నా అంటే బుక్స్ ఇస్తే నేను బుక్స్లో మాత్రం నేను రాస్తానంటే పిల్లలకన్నీ వర్కులు చేపిస్తున్నానండి. చేపిస్తుంటే ఆ బాబు కూడా చేస్తున్నాడు. చేస్తానంటే ఆ ఒక బుక్ ఇచ్చి చేపించాను, ఒక లెటర్కి మాత్రం చేపించాను, చేశాడండి. వాళ్ళ మా తాతగారు అయితే కనుక స్కూల్లో కాసేపు కూర్చోబెట్టి నేను బయటకు వెళ్తానండి, బాబు కొంచెం బయటకు పారిపోతాడు చూసుకోండి అని చెప్పన్నారు. సర్లేని ఆయన మాట కాదనలేక, ఎందుకంటే నాకున్న పిల్లలే నాకున్నారు, మళ్ళీ ఈ బాబుని కూర్చొని నేను తర్వాత ఇవాళేమో సెక్టార్ మీటింగు సాటర్డే ఈరోజు ట్వంటీ సిక్స్త్ డేట్ అండి. అందువల్ల నాకేమో టైం అవుతుంది, అందు అందువల్ల వెళ్ళడానికి నేను చూడాలి. కానీ మొహమాటం కొద్దీ నేను ఇంకేమనలేక సరే అని కూర్చోబెట్టుకున్నాను. ఆయన బయటికి వెళ్ళారు. బయటికి వెళ్తే నేను నా స్టైల్లో నేనైతే అబ్బాయిని కూర్చోబెట్టానండి. కూర్చోబెడితే కామ్గా కూర్చున్నాడు, చాపతి పీకడం మొదలుపెట్టాడు. నేను కంట్రోల్ అయితే చేశాను. వచ్చాక చాలా ఆనందపడ్డారండి ఆయన. మా పిల్లలకైతే బిగ్ బిగ్ ఇది this is small small small, this is big big అని ఒక సాంగ్ ఉందండి. పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఈ రైమ్స్ అన్నీ కూడా పాడతారు. వీళ్ళు పిల్లలకు మాత్రం అండి ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ టైం మాత్రం దేని మీద కేటాయించరండి. పదిహేను నిమిషాల్లో దాన్ని మార్చి మళ్ళీ ఇంకోటి చెప్పాలండి. అలా అయితేనే మనం చెప్పింది వింటారు. అలానే స్కూల్ చెకింగ్ అయితే నాకు నేను నివసించే ప్రాంతంలో అక్కడ కౌన్సిలర్ గారు అయితే వచ్చారండి. అటు వెళ్తూ చూసి వచ్చారండి. పిల్లలు బాగా చెప్తున్నారండి, చాలా బాగా చెప్తున్నారు అని అని చెప్పి సరదా పడ్డారండి ఆయన. ఆయన వచ్చి వెళ్ళేసరికి ఒంటి గంటన్నర అయిపోయిందండి. మధ్యలో భోజనం అన్నీ పెట్టేశాను. ఇంకా రెండు రెండున్నర అయ్యిందండి. రెండున్నరకి గిన్నెలు తోమేసుకున్నాను. ఇంకా రూమ్స్ అయితే క్లీన్ చేయడం మొదలు పెట్టానండి. రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా రికార్డ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని, ఎందుకంటే చి చికాగ్గా ఉంటే నేనైతే రాయడానికి, రికార్డులు రాయడానికి నాకు మనసు అయితే అంగీకరించదండి, ఇంకా రాయలేను కూడాను. అందుకని చెప్పేసి అవన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకెళ్ళి మొహం కడుక్కొని వచ్చి అప్పుడు నేను భోంచేసానండి. భోంచేసేసరికి త్రీ థర్టీ అయిపోయిందండి. ఇంకా నాకైతే ఇంకా అవన్నీ చేసుకునేసరికి తినబుద్ధే కావట్లేదు. వర్క్ తల్లికి అన్నీ అందించుకోవడం. ఓకేనండి. మరి మీరు మీ మీ పిల్లలు కనుక ఉంటే మీ పిల్లల్ని అంగన్వాడీకి మాత్రం పంపించండి. మాకు జీతాలు గత ప్రభుత్వంలో అయితే పెంచలేదండి, నలభై రెండు రోజులు సమ్మె చేసినా కూడా. ఇప్పుడైనా గ్రామ ప్రభుత్వం మారింది, మాకు జీతాలు పెంచాలని ఆశిస్తున్నామండి. ఓకేనండి, నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, జీతాలు పెంచాలని కోరుకుంటున్నామండి. ఉంటానండి, బాయ్ బాయ్.